హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు Murali Tech in Telugu YouTube channel. ఈ వీడియోలో Grievance Status పెట్టారా లేదా అనేది చూద్దాం. అంటే వివిధ పథకాలకు సంబంధించినటువంటి ఇన్ఎలిజిబుల్ అయిన వారు, అదేవిధంగా ఎలిజిబుల్ అయ్యి అమౌంట్ పడిన వారు సచివాలయానికి వెళ్ళేసి గ్రీవెన్స్ పెట్టుంటారు. ఉదాహరణకి వైయస్సార్ చేయూత తాత్కాలిక అర్హుల జాబితా అయితే విడుదల చేయడం జరిగింది. ఈ తాత్కాలిక అర్హుల జాబితాలో కారణాలు వచ్చేసి విద్యుత్ వినియోగం ఎక్కువగా 300 యూనిట్ల కంటే ఎక్కువగా ఉన్నదని, అదేవిధంగా మరికొందరికి వచ్చేసి కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం ఉన్నందువలన అనేసి, మరికొందరికి వయస్సు 40 సంవత్సరాల కంటే తక్కువ ఉన్నందువలన, అదేవిధంగా మరికొందరికి వచ్చేసి పొలం ఉన్నదని, అదేవిధంగా మరికొందరికి వచ్చేసి సరైన ఆదాయ ధృవీకరణ పత్రం లేనందువలన, ఈ విధంగా వివిధ కారణాలతో ఇనెలిజిబుల్ అయి ఉంటారు. ఇలా ఇనెలిజిబుల్ అయినందు వారందరూ గ్రీవెన్స్ పెట్టుకుని ఉంటారు. ఇప్పుడు ఆ గ్రీవెన్స్ పెట్టారా లేదా, ఆ గ్రీవెన్స్ యొక్క స్టేటస్ ఏంటి అనేది మన మొబైల్లోనే లబ్ధిదారుల యొక్క ఆధార్ నెంబర్తో చూడవచ్చు. అది ఏ విధంగా చూడాలనేది ఇప్పుడు ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ అయితే చూద్దాము. Grievance Status కొరకు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే యూఐడి, గ్రీవెన్స్ ఐడి అని రెండు రకాల ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. యూఐడి అంటే ఆధార్ నెంబరు లేదా గ్రీవెన్స్ ఐడి. మన దగ్గర అందుబాటులో ఆధార్ నెంబర్ అందుబాటులో ఉంటుంది కాబట్టి యూఐడి అని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత యూఐడి దగ్గర ఎంటర్ యూఐడి దగ్గర లబ్ధిదారుల యొక్క ఆధార్ నెంబర్ నమోదు చేయాలి. లబ్ధిదారుల ఆధార్ నెంబర్ నమోదు చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఈ విధంగా ముందుగా బెనిఫిషరీ యొక్క నేమ్ అయితే చూపించడం జరిగింది. తర్వాత బెనిఫిషరీ యొక్క డిస్టిక్, తర్వాత మండలం, సెక్రటరియట్, తర్వాత ఇక్కడ చూసినట్లయితే గ్రీవియన్స్, తర్వాత మనం దేనికి సంబంధించి గ్రీవెన్స్ అనేది నమోదు చేయడం జరిగింది, తర్వాత గ్రీవెన్స్ డేట్ అయితే చూపించడం జరిగింది. తర్వాత మనం పెట్టినటువంటి గ్రీవెన్స్ యొక్క స్టేటస్ అనేది ఇంకా ఓపెన్ అయిందా, ఓపెన్లోనే ఉందా, క్లోజ్ అయిందా, ఈ విధంగా స్టేటస్ అయితే చూపించడం జరిగింది. ఈ విధంగా మనం పెట్టినటువంటి గ్రీవెన్స్ యొక్క స్టేటస్ అనేది చూడవచ్చు.